జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవయవ శ్లోకము. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మసాక్షాత్కారము అనేటటువంటిది నీ లక్ష్యము. ఆ లక్ష్యాన్ని సాధించటం కోసం నిష్కామకర్మ చేస్తూ ఉండాలి. మరి నువ్వు నిష్కామకర్మ చేయాలంటే నీ ఇంద్రియాలు కూడా నీకు సహకరించాలి. కానీ ఇంద్రియాలు కొన్ని కోట్లాది జన్మలలో నుండి నీతో ఉంటున్నాయి కనుక విషయ సుఖాలకు బాగా అలవాటు పడి ఉంటాయి. ఎప్పటికప్పుడు ఇంద్రియాలు నిన్ను ఈ సుఖాల వైపు, విలాసాల వైపు లాక్కొని వెడుతూ ఉంటాయి, బలవంతంగా నిన్ను అటు లాగుతూ ఉంటాయి. మరి అటువంటి ఇంద్రియాలను జయించాలంటే, నిగ్రహపరుచుకోవాలంటే ముందర నీ మనస్సుని నిగ్రహపరుచుకోవాలి. అంటే మనస్సులో విషయ సుఖాల మీద ఉండేటటువంటి, విలాసాల మీద ఉండేటటువంటి అనురాగాన్ని తొలగించాలి మనస్సులో. ఒక్కసారి మనస్సు కనుక విలాసాలని కోరటం మానేస్తే ఇంద్రియాలు అప్పుడు నువ్వు చెప్పినట్టుగా చేస్తాయి. ఇంద్రియాలు ఒక్కసారి నీ ఆధీనములోనికి వస్తే మనస్సు స్థిరపడుతుంది. మరి మనస్సు స్థిరపడాలంటే మనస్సుకి విషయ సుఖాల కంటే కూడా చాలా గొప్పనైనటువంటి దాని మీద రుచి కలిగేటట్టు చేయాలి.
అంటూ భగవానుడు మనకి మనస్సుని ఇంద్రియములని నిగ్రహపరుచుకునేటటువంటి ఒక విధానాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. మన మనస్సుకి మనయందే అంటే ఆత్మయందు రుచి కలిగేటట్టు చేయమని ఇంతకుముందు చెప్పాడు పరమాత్మ. అది ఒక సాధన. ఇప్పుడు ఆ సాధననే మరింత పటిష్టము చేసుకోవటం కోసం కావలసిన ఒక బ్రహ్మాండమైనటువంటి ఉపాయాన్ని తర్వాతి శ్లోకములో భగవానుడు తెలియచేస్తాడు. దానికోసమని ఎదురు చూద్దాం. పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీమన్నారాయణుడు దుర్వాసునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దుర్వాస, నువ్వు వెంటనే అంబరీషుని వద్దకే వెళ్ళి క్షమించమని ప్రార్థన చెయ్యి అని స్వామి చెప్పగానే దుర్వాసుడు ఇక వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళి క్షమించమని ప్రార్థన చేశాడు. అంబరీషం ఉపావృత్య తత్పాదౌ దుఃఖితోగ్రహీత్. అంబరీషుని పాదపద్మములను పట్టుకున్నాడు. దుర్వాసుడు ఆ రకముగా తన పాదములను పట్టుకోగానే అంబరీషుడు ఒక్కసారిగా సిగ్గుపడి దుర్వాసుని మీద జాలిపడి చక్రాన్ని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హే సుదర్శన, త్వమగ్నిః త్వం భగవాన్ సూర్యః త్వం సోమః త్వం జ్యోతిషాం పతిః త్వమాపః త్వం క్షితిః వ్యోమ వాయుః మాత్ర ఇంద్రియాణి చ. ఓ సుదర్శన చక్రమా, నువ్వే అగ్నివి, నువ్వే సూర్యుడవు, నువ్వే చంద్రుడవు, నువ్వే జ్యోతిర్మండలానికి అధిపతివి. నీ దివ్యమైనటువంటి తేజస్సే సకల పదార్థములకు తేజస్సును కలిగిస్తుంది కదా. ఓ సుదర్శన, నువ్వే జలము, నువ్వే ఆకాశము, నువ్వే వాయువు, నువ్వే పంచతన్మాత్రలు. పంచతన్మాత్రలంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు. ఓ సుదర్శన, నువ్వే ఇంద్రియములు. సుదర్శన నమస్తుభ్యం సహస్రార అచ్యుత ప్రియ సర్వ అస్త్రఘాతిన్ విప్రాయ స్వస్తి భూయా ఇడస్పతే. ఓ సుదర్శన, నువ్వు అచ్యుతుడైనటువంటి శ్రీమన్నారాయణునికి చాలా ఇష్టమైనటువంటి వాడివి, ప్రియమైనటువంటి వాడివి. నువ్వు సహస్రారములు, వెయ్యి అరములు కలిగినటువంటి వాడివి. ఓ జగత్పతి, నీకు వందనములు. ఓ సుదర్శన, నువ్వే సర్వాస్త్రములను అంతమొందించగలిగినటువంటి వాడివి. అట్లాంటి ఓ సుదర్శన చక్రమా, ఈ దుర్వాసునికి శుభాన్ని కలిగించు, మంగళాన్ని కలిగించు అని అంబరీషుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము అరవయవ శ్లోకము. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.